మేము ప్రజల్లో బతకాలా వద్దా? ఇన్ని నెలలుగా
వార్డు నెంబర్ కౌన్సిలర్ రామలక్ష్మమ్మ చనిపోయిన ఆమె ఆత్మశాంతి.
కొన్ని కొన్ని సమాధానాలు నేను డైరెక్ట్గా చెప్పలేను. కాబట్టి అలాంటిది ఏదైనా వాళ్ళ దగ్గర సాధక బాధకాలు ఏమున్నాయో ఒకరు ఏమైనా మీరు డేట్ చెప్పండి.
అది ఎంతవరకు న్యాయమో, ఏ విధంగా మీకు సబబుగా ఉందో మీరే చెప్పాలి అధ్యక్ష. ఇప్పుడు ప్రతి నెల ఈ పద్ధతి 9 నెలలు 10 నెలలు కావస్తుంది. ఇప్పటి వరకు మా వార్డులో ఒక పని జరగలే. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకొని వెళ్ళిపోతున్నారు. కౌన్సిల్ మీటింగ్ అంటే మెజార్టీ ఉన్నంత మాత్రాన్ని కౌన్సిల్ వాళ్ళ ఇష్టమేనా? మాకేం అధికారం లేదా? మేము కౌన్సిలర్లే కాదా? ప్రజల్లో మేము ఉండాలా వద్దా? ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళే తీర్మానం చేసుకుంటారా? అంటే ఇగో బైకాట్ చేసుకుని వెళ్ళిపోతే మేము ఇతర మనుషులం కాదా? అజెండా ఎట్లా ఆపేస్తారు అధ్యక్ష? ప్రతి నెల మీ ఇష్టం వచ్చినట్టయినా మా మాట్లాడుకోవడానికి ఎవరి ఇష్టానికి వాళ్ళు వాళ్ళు మీటింగ్ చేసుకొని వెళ్ళిపోతుంటే మేమంతా ఏం అధ్యక్ష పిచ్చోళ్ళమా ఇక్కడ? మేము కౌన్సిలర్లు కాదా? మేము కూడా కౌన్సిలర్లే కదా. ఎవరి ఇష్టం
చేస్తున్నారు ఫస్ట్ కాలువ రోడ్డుది, మెయిన్ రోడ్డుది ఎక్కడికక్కడే గలీజ్ అట్టే పెట్టినారు. రోడ్డు నీట్నెస్ చేయాలనేది ఏం లేదు.
అది కౌన్సిల్ వారు ఆమోదం తెలుపుతా ఉన్నారు సార్. సభ్యత్వ పునరుద్ధరణ చేయవలసిందిగా తెలియజేస్తా ఉన్నాము. తర్వాత 8వ అంశము, 10వ అంశము, 11వ అంశము, ఈ అంశాలు మినహా మిగతావన్నీ పోస్ట్పోన్ చేయాల్సిందిగా సమావేశంలో కోరుతా ఉన్నాము. 5 అంశం నంబర్ 5, అంశం నంబర్ 7, అంశం నంబర్ 8, అంశం నంబర్ 10, 11 ఇవి మాత్రమే పాస్ చేయాలి అని చెప్పేసి 34 మంది సభ్యుల తరపున ఈరోజు లేచి తెలియజేస్తా ఉన్నాం సార్. మీటింగ్ కూడా ఇంకా అంశాలని మిగతా అంశాలు ఆల్రెడీ చదువున్నారు, ఇంకా చదివే అవసరం లేదని చెప్పేసి మీటింగ్ కూడా ముగించాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాము. అందరికి ధన్యవాదాలు.
పరిపాలన వ్యవస్థను ఇంత చండాలను పట్టించడం ఎప్పుడూ లేవు అధ్యక్ష. ఇప్పుడే వింటున్నా ఈ విధంగా కౌన్సిలర్లు ఉండి పరిపాలనా వ్యవస్థ సరిగా లేక అధికారం కోసం మాత్రమే పాకులాడుతూ ప్రజలను అన్యాయం చేస్తూ తప్పుదారి పట్టిస్తూ ఇష్టం వచ్చినట్టు నడుచుకుంటున్నారు అధ్యక్ష. దీన్ని మేము కూడా అధ్యక్ష సమర్థించాం అధ్యక్ష ఈ విధంగా చేస్తే. అందుకు ఏం ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అధ్యక్ష. మేము మనుషులం కాకపోతున్నా అందుకు ఎన్నాళ్ళు అధ్యక్ష ఇట్లా ప్రతిసారి ఇట్లైనా ప్రతిసారి ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకొని వెళ్ళిపోవడమే.
అధికారం కోసం పాట్లాడుతున్నాం కానీ మనం ప్రజల కోసం పాట్లాడడం లేదు. ప్రజల వ్యవస్థ మనకు పట్టడంలా. కేవలం మన అధికారం మన ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాం అని చెప్పేసి అని. కేవలం అధికారమేనా మనకు కావాల్సింది? ప్రజల కోసం వచ్చినామా ఇక్కడ? దేనికోసం వచ్చినాం అధ్యక్ష? ఇక్కడ చూస్తున్నారు కదా ప్రజలు. ఇప్పుడు దీన్ని చూడండి, ప్రజలందరూ చూసి ఏ విధంగా తీర్మానం ఇస్తారో ఇవ్వాలి మరి అధ్యక్ష దీని మీద. మరి అందరూ చూస్తున్నారు దీన్ని ఎంతవరకు సబబుగా ఉంటుందో, ఏ విధంగా ఎవరు చర్యలు తీసుకొని దీనికి ఏం న్యాయం చేస్తారో చూడాలి అధ్యక్ష. మేము కూడా ఇంకా ఎంతవరకు ఈ పొద్దుటి వరకు మాకు వచ్చినప్పటి నుంచి, మేము ఈ పార్టీలో వచ్చినప్పటి నుంచి ఎలక్షన్స్ అయిపోయినప్పుడు ఈ పొద్దుటి వరకు మాకు ఒక్క పని జరిగింది లేదు. అంతకుముందు 5 ఏళ్ళుగా కూడా మా నోట్లో మట్టే కొట్టినారు అధ్యక్ష. మా సొమ్ము మాత్రం ఏరక తింటున్నారు వైఎస్ఆర్ వాళ్ళు. మా పరిపాలన సొమ్ము ఏరక తింటున్నారు. మా వార్డు ప్రజల సొమ్ము అంతా ఏరక తింటున్నారు. మా సొమ్ము తినడానికి ఉన్నారు కానీ మా వార్డు ప్రజలకు న్యాయం చేయడానికి లేరు. దీన్ని ఎంతవరకు ప్రజలు చూస్తూ ఉంటారు, మరి ఎంతవరకు సబబుగా ఉంటుందో ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి మాత్రమే తెలియాలి అధ్యక్ష. ఇంకెవరికి అర్థం కావడం లేదు ఈ పరిపాలనా వ్యవస్థ. గతంలో ఎప్పుడు ఇటువంటి కని విని రాజకీయాలు ఇప్పుడు జరుగుతున్నాయి అధ్యక్ష.